శ్రీమాత్రే నమః. శ్రీవారిని ఏడు శనివారాలు ఇలా పూజిస్తే, శ్రీపాదాలు కొలిస్తే ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుందనేది పురాణాల మాట. అందుకే శ్రీవారిని పూజ చేస్తే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఏం చేస్తే ధనానికి లోటు ఉండదో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు ముగించి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామిని అలంకరించాలి. పూజ ప్రారంభించి సంకల్పం చెప్పుకోవాలి. బియ్యం పిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదను తయారు చేయాలి. ఇందులో ఏడు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. స్వామివారికి కర్పూరం కలిపిన లడ్డు ఇష్టం. అది కుదిరినంత వరకు మీరే చేసి స్వామికి నైవేద్యం ఇవ్వండి. స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున వైష్ణవులు శ్రీహరిని నియమనిష్టలతో పూజించేవారిని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వేకువజామునే స్నానం చేసి తులసికోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్వామి మీద నమ్మకం ఉంచండి. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆవునేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులన్నీ నిరాటంకంగా సాగుతాయి. ఈ దీపం వల్ల ఇల్లు, పెళ్ళి అన్నీ జరుగుతాయి.